రైట్, గతేడాది అబ్బురపరిచిన చలువు పందిళ్లు ఇప్పుడు అదే ప్లేస్ లో ఊహకందని వరదలు మనకు కనిపిస్తున్నాయి. అప్పుడు వాడవాడలా వెల్లి విరిసిన దైవత్వం, ఇప్పుడేమో దీనత్వం. అప్పుడేమో కొత్త బట్టలు, కుటుంబ సభ్యులతో అంబరాన్నంటిన చవితి సంబరాలు, ఇప్పుడేమో కట్టుబట్టలతో సాయం కోసం ఎదురుచూపులు. గతేడాది ఈ సమయానికి డీజే చప్పుళ్ళు, ఇప్పుడు మిన్నంటిన ఆర్తనాదాలు. ఒకప్పుడు దేవుడి ప్రసాదాలు, ఇప్పుడు పూట కడుపు నింపుకోవడానికే ఆహార పొట్లాల కోసం వెతుకులాట. మొత్తంగా ఈసారి విజయవాడ విఘ్నేశ్వరుడికి వరద విఘ్నం ఎదురైంది. అయినా కష్టంలోనే పండుగని చూసుకుంటోంది బెజవాడ.
మహాగణపతి మన్నించు స్వామి, షడ్రుచులు వడ్డించలేకపోతున్నాం. వీధి వీధి కొలువుదీర్చి మొక్కలేకున్నాం. ఆటపాటలతో సందడి చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఆనాటి మండపాలు లేవు, మైకులు లేవు, అలంకారాలు లేవు. బుజ్జి గణపయ్య మన్నించవయ్యా, ఈ విపత్తు నుంచి మమ్ము కాపాడవయ్యా అంటోంది బెజవాడ. అయినా ఏమాత్రం కలత చెందకుండా విపత్తులోనూ విఘ్నేశ్వరుడిని ఆరాధిస్తోంది. పనిలోనే దైవాన్ని చూస్తోంది. ఎప్పుడూ పడని వర్షపాతం,
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎన్నడూ చూడని వరుణ భీభత్సంతో విజయవాడ విలయవాడగా మారింది. రోడ్లు, నివాసాలనే తేడా లేదు. అంతటా నదులు, వాగులే దర్శనమిస్తున్నాయి. వరద ఉధృతికి తట్టుకోలేక వాగు కట్టలు తెగిపోవడంతో కన్నీళ్లు ఉప్పొంగాయి. లక్షలాది మంది కట్టుబట్టలతో మిగిలారు. వేలాది మంది సర్వస్వం కోల్పోయారు. వందలాది మంది ఇప్పటికీ ఒక్కపూట కడుపు నింపుకోవడానికి అల్లాడుతున్నారు. మరికొందరు పొట్టచేత పట్టుకొని చంటి పిల్లలతో దినదినగండంగా జీవనం సాగిస్తున్నారు. వరద ఉధృతి తగ్గినా ఇంకా భయం గుప్పిట్లోనే బిక్కుబిక్కుమంటున్నారు విజయవాడ వాసులు. ఈ విపత్తు సమయంలోనే వినాయక చవితి రానే వచ్చింది. ప్రతి ఏడాది కోలాహలంగా సాగే పండుగ ఈసారి వచ్చేసింది. కాని పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. విఘ్నాలు తొలగించే వినాయకుడికి వరదలతో విఘ్నాలు ఎదురయ్యాయి. వీధి వీధి కనిపించే గణనాథుడి మండపాల ప్లేస్లో వరద కనిపిస్తోంది. చవితి వేడుకలతో కోలాహలంగా సాగే ఈ ఆనంద సమయంలో వరద బాధితుల ఆకలి కేకలు వినబడుతున్నాయి. వీధికో వినాయకుని ప్రతిమ కనపడే ఈ సమయంలో రోడ్డుకొక బొజ్జ గణపయ్య కూడా దర్శనం ఇవ్వలేకపోతున్నాడు. అయినా విజయవాడ వాసులు ఏమాత్రం కలత చెందట్లేదు. విగ్రహాలు లేకపోతేనేం చవితి ఇచ్చిన రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తామంటున్నారు. విపత్తును ఎదుర్కోవడమే అసలైన పండుగ అంటున్నారు. మనస్సులో ఆ దేవుణ్ణి వేడుకొని మంచి రోజుల కోసం కష్టపడతామంటున్నారు. ఎవరన్నారు పండుగ లేదని? పని పెద్ద పండుగ అంటూ రేపటి కోసం ముందడుగేస్తున్నారు. 7100 మంది శానిటేషన్ వర్కర్లు, 110 ఫైర్ ఇంజిన్ల సిబ్బంది, వందలాది మంది వైద్యులు, విద్యుత్ కార్మికులు, ప్రభుత్వాధికారులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విభాగాలు వినాయక చవితి రోజు కూడా పనుల్లో నిమగ్నమయ్యారు. కుటుంబంతో కలిసి చేసుకోవాల్సిన పండుగను వరద బాధితులతో సంబురంగా చేసుకుంటున్నారు. వాళ్లతో కలిసి చేసే పనే మాకో పెద్ద పండుగ అంటున్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న నినాదంతో చాలా మంది ఈ చవితి పందిర్లకు వెచ్చించే మొత్తాన్ని వరద బాధితుల సహాయార్థం ఖర్చు చేస్తున్నారు. ఇది దేవుని సేవ కంటే ఎక్కువ అంటున్నారు. ఇటు సీఎం చంద్రబాబు సైతం చవితికి విజయవాడలోనే ఉంటానంటున్నారు. ప్రజాసేవలోనే పండుగను చూసుకుంటామంటున్నారు. పనిని ప్రేమిస్తూ ప్రజల కోసం ముందుకెళ్తే ఆ దేవుడే ఆశీర్వదిస్తాడని అన్నారు చంద్రబాబు.
అందరూ వినాయక చవితి జరుపుకొని వస్తారు, లేకుంటే ఇక్కడే జరుపుకుంటాం, దేవుడికి దండం పెట్టుకుంటాం. ప్రజలే దేవుళ్ళగా భావించి ప్రజాసేవకు అంకితం అవుతాం. దీనికంటే సేవ ఇంకోటి లేదు. భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు వినాయక చవితి ఇక్కడ జరుపుకుంటే, ప్రజలకు సేవ చేస్తూ.
మొత్తంగా పనిలోనే పండుగను చూసుకుంటూ ముందుకెళ్తోంది బెజవాడ. వీలైనంత త్వరగా నగరాన్ని యథాస్థితికి తీసుకురావాలని విఘ్నేశ్వరుడిని వేడుకుంటోంది.